హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ మీ ఫీలింగ్స్ అండ్ మీ ఫీలింగ్స్, ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. సో ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చెక్ చేద్దామండి, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది. సో మీకైతే కొంచెం డిఫికల్ట్గా ఉందండి, డ డైలమాలో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొన్నిసార్లు ఈ రిలేషన్ గుడ్ అనిపిస్తుంది, కొన్నిసార్లు బ్యాడ్ అనిపిస్తుంది. అంటే ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలా లేదా అసలు కంటిన్యూ అవుతుందా అనేది. కానీ ఏదో రకంగా మీరు ఈ రిలేషన్లో ముందుకు వెళ్తున్నారు, ఎందుకంటే ఆ పర్సన్ మీద ఇష్టం అయి ఉండొచ్చు, ఆ రిలేషన్లో మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టి ఉండొచ్చు. సో ఆ రిలేషన్లో ఏదో ఒక రకంగా ముందుకు వెళ్తున్నారు, కానీ మీరైతే డైలమాలో ఉన్నారు. ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా, ఈ రిలేషన్ కంటిన్యూ చేస్తామా అనేది ఒక డైలమా అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. కొంచెం గుడ్, కొంచెం బ్యాడ్ కూడా కనిపిస్తూ ఉంది, కొంచెం హ్యాపీ, కొంచెం సాడ్. అంటే కొన్ని డేస్ బాగుంటే కొన్ని డేస్ బాగుంటారు అనమాట, ఏదో ఒక సెపరేషన్ రావడము. సో అలా అయితే కనిపిస్తుందండి ఈ రిలేషన్. ఈ రిలేషన్ గురించి మీరు రెండు రకాలుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ రిలేషన్లో అంటే మీ రిలేషన్లో మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకొని ఉండొచ్చు అండి మనీ పరంగా. మీరు ఆ ట్రస్ట్ కానీ ఏదైనా హెల్పింగ్ నేచర్ కూడా మీకు ఉంది, ఇతరులకు హెల్ప్ చేసే ఒక మెయిన్ మంచి క్వాలిటీ కూడా మీలో ఉంది. సో మీరు మీ పర్సన్కి టైం ఎప్పుడు ఇస్తారండి, ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు. మీ పర్సన్ ఎప్పుడు కాల్ చేసినా, ఎప్పుడు మెసేజ్ చేసినా విత్ ఇన్ సెకండ్స్లో రిప్లై ఇవ్వడము, అంటే ఫాస్ట్గా రిప్లై ఇవ్వడము, అంటే వాళ్ళ మెసేజ్ కోసమే మీరు కనిపెట్టుకొని ఉండడము, అట్లా ఎక్కువగా వాళ్ళకి టైం అనేది ఎక్కువగా ఇస్తుంటారనమాట. వాళ్ళకి మీరు వాళ్ళకి ఈక్వల్ గివ్ అంటే కరెక్ట్గా ఇస్తారు, వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా మీరైతే కరెక్ట్గా ఉంటారు. వాళ్ళకి మెసేజే కాదు, కాలే కాదు, కేరింగ్, హెల్పింగ్ అన్ని విషయాల్లో మీరు ముందే ఉంటారు. వాళ్ళ వాళ్ళ విషయంలో మాత్రం మీరు ముందే ఉంటారు, ఎప్పుడు అవైలబుల్గా ఉంటారండి వాళ్ళకి మీరు. సో మీకైతే మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుంది, మీ పర్సన్తో కలిసి ఉండాలనుంది మీకు. మీకైతే ఆలోచన అయితే ఉందండి మళ్ళీ మీ పర్సన్తో కలవాలి అని. ఎందుకంటే కొంచెం డిఫికల్ట్ ఉంది, కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయి, కొంచెం డైలమాలో ఉన్నారు. బట్ స్టిల్ ఏంటంటే మీకు మీ పర్సన్ మీద ఇష్టం ఎక్కువగా ఉంది కాబట్టి సో మీరైతే ఇంకా న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. సో మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ చేయాలని మీరు ఆలోచిస్తున్నారు. ఒకటి మీ కెరీర్ గురించి కావచ్చండి, ఒకటి రిలేషన్ గురించి కావచ్చు. కొంతమంది కెరీర్ పరంగా, జాబ్, స్టడీ పరంగా ఏదైనా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. కెరీర్ కానీ కొత్త కొత్త కోచింగ్లు తీసుకుంటూ ఉంటారు కదా, సో ట్రైనింగ్ కానీ ఏదైనా నేర్చుకోవడం కానీ ఏదైనా సరే వర్క్ అయినా కెరీర్ అయినా రిలేషన్ అయినా ఏదైనా సరే కొత్తగా స్టార్ట్ స్టార్ట్ అయితే చేయాలనుకుంటున్నారండి. బిజినెస్ కానీ ఏదైనా ఒక ఆలోచన అయితే ఒక థాట్ అయితే మీకు ఉంది, ఏదైనా సంథింగ్ స్టార్ట్ చేయాలి అని.
సో మీకు డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుందండి. కొంతమందికి మీరు రిలేటివ్సే, మీరు మీ పర్సన్. కొంతమందికి ఫ్యామిలీ అడ్డుంది మీకు మీ పర్సన్కి, ఓకేనా. ఎక్స్ట్రా మ్యారిటల్ వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే కొన్ని అత్యాశలకు పోయి మిమ్మల్ని వదిలిపెట్టి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అండ్ అదర్ పర్సన్ దగ్గరికి వెళ్ళడం కానీ, వాళ్ళ పేరెంట్స్ చెప్పిన వాళ్ళ ఫ్యామిలీ చెప్పిన మాటలు వినడం కానీ, థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళడం కానీ, ఏదైనా సరే వేరే ఆశ కొద్దీ మిమ్మల్ని వదిలిపెట్టి మనీ కానీ ఏదైనా ఆశించి మిమ్మల్ని కాదనుకొని వేరే ఆశల కొద్దీ వాళ్ళు వెళ్ళిపోయారండి మిమ్మల్ని విడిచిపెట్టి. ఫ్యామిలీ మాటిని కానీ, మనీ గురించి కానీ, థర్డ్ పర్సన్ గురించి కానీ, ఆప్షన్స్ గురించి కానీ ఆశించి అటువైపు అనేది మీ పర్సన్ వెళ్ళారు. మీకైతే వాళ్ళు చాలా చెప్పారు, ఇలా చేద్దాం అలా చెప్పా అలా చేద్దామని. బట్ వాళ్ళైతే అలా ఏం చేయలేదు, మాటలే చెప్పారు కానీ చేతలు అయితే చాలా తక్కువ చేశారు వాళ్ళు మీకు. సో ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుందండి, కొంతమందికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో మీ పర్సన్ మనీ బాగానే ఎర్న్ చేస్తారండి, మంచి జాబ్ ఉన్న పర్సనే, మనీ బాగానే బాగానే ఎర్న్ చేస్తారు. కొంతమంది పొలిటికల్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. సో మీ పర్సన్కి జాబ్ మీద ఉన్న ఇంట్రెస్ట్, కెరీర్ మీద బాగానే ఇంట్రెస్ట్ ఉంది, ఫోకస్ ఉంది. సో మీరైతే మేనిఫెస్ట్ చేస్తున్నారండి, ఎందుకంటే మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు, మీకు హెడేక్ కూడా వస్తుంది మీ పర్సన్ గురించి ఆలోచించి. కొంతమందికి మీ పర్సన్ మీ కల్లోకి వస్తున్నారు, డ్రీమ్స్లోకి వస్తున్నారు. సో అలా కూడా జరుగుతుంది. సో నిద్రపోయే ముందు ఎక్కువగా ఆలోచించడము, కొంతమందికి నిద్ర సరిగా పట్టకపోవడము, మధ్యలో లేచి మళ్ళీ ఫోన్ చూసుకోవడము, సో ఇలా అయితే చేస్తున్నారు. మీ పర్సన్కి సంబంధించిన పిక్స్, ఇమేజెస్, వీడియోస్ ఏవైతే ఉంటాయో వాటిని, రీల్స్ ఇలాంటివి చూసుకుంటూ మీ పర్సన్కి సంబంధించినవి మీరు ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఏడుస్తున్నారండి. మీ పర్సన్ మీకు చాలా బాగా గుర్తొస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఎందుకంటే మీరు ఉండలేకపోతున్నారు మీ పర్సన్ లేకుండా. సో మీరు మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. మీ లైఫ్లో ఒక రిలేషనే కాదు, మీరు కెరీర్ పరంగా కానీ, మీ హెల్త్ పరంగా కానీ, మీ రిలే మీకు మీకు ఇంకా ఏమేమి కావాలో అవన్నీ కూడా మీ లైఫ్లో రావాలి, జరగాలని మీరు బలంగా అనుకుంటున్నారు. రిలేషన్ ఇంకా ఏవైనా సరే మీకైతే మీరు అనుకున్నట్టుగా జరగాలని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారండి, గట్టిగా బలంగా కోరుకుంటున్నారు. ఈ పర్సన్ వల్ల మీరు నిద్రలేని రాత్రులు అయితే అక్కడ కనిపిస్తున్నాయండి. మీదైతే ట్రూ లవ్ అండి. ఎవరు ఎన్ని చెప్పినా, మీ ఫ్యామిలీయే చెప్పినా, మీ ఫ్రెండ్సే చెప్పినా, ఎవరు చెప్పినా, మీ మనసే మీకు చెప్పినా ఈ పర్సన్ మీకు కరెక్ట్ కాదు, నీకు కరెక్ట్ కాదని నీ ఫ్రెండ్సే మీకు చెప్పినా, మీ మీ పేరెంట్సే మీకు చెప్పినా, ఎవరు మీకు చెప్పినా ఈ పర్సన్ని మీరు వదలరు. ఎందుకంటే ఈ పర్సన్ మీద మీకు ట్రూ లవ్ ఉంది. అలాగే మీరు ఏంటంటే ఈ పర్సన్ ముందు మీరు ఈగో కూడా తగ్గించుకుంటారనమాట. ఎవరి ముందైనా ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు, కానీ ఈ పర్సన్ ముందు ఎలాంటి ఈగో అనేది మీరు చూపించరు అనమాట. ఈ పర్సన్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. మీకు చాలా జెన్యూన్ లవ్ ఈ పర్సన్ మీద. సో ఎవరైనా చెప్పినా మీరు ఈ రిలేషన్లో ఉండటానికే ఇష్టపడుతున్నారు, ఎందుకంటే ఈ పర్సన్ని వదలలేకపోతున్నారు మీరు. సో రిస్క్ చేసైనా సరే, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఈ రిలేషన్లో మీరు ముందుకు వెళ్ళడానికి ట్రై అయితే చేస్తున్నారు.
సో మీ పర్సన్ మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేసి ఉంటే కనుక మీరు మీ పర్సన్ మీ పర్సన్ గురించి వేరే వాళ్ళు కనుక్కుంటున్నారు, మా ఆ పర్సన్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని, వాట్సాప్ డిపిలో ఏం పెట్టారని. సో ఇలాంటివి మీ పర్సన్ గురించి మీ పర్సన్కి మీకు మధ్యలో ఉన్న మ్యూచువల్ ఫ్రెండ్స్ని కనుక్కుంటున్నారు. ఇంకొకరు ఫ్యామిలీ ఉంటే కనుక ఆ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుందండి ఇక్కడ. మీది మీ మీ పర్సన్కి మీకు ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది, వాళ్ళతో మాట్లాడటం కానీ ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కొంతమందికి మ్యారేజ్ ఎంగేజ్మెంట్ అవ్వచ్చు, కొంతమందికి మ్యారేజ్ చేసుకోవడానికి మాటలు జరుగుతూ ఉండొచ్చు. సో ఇలాంటివి అయితే జరుగుతున్నాయండి. మ్యారేజ్కి మీ వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, ఇలాంటివి జరుగుతున్నాయి. ఎక్స్ట్రా మ్యారిటల్, లవర్స్ అంటే మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళందరూ కనిపిస్తున్నారు ఇక్కడ. సో స్టక్ అయిపోయి ఉన్నారండి. ఇక్కడ స్టక్ ఎనర్జీ టూ టైమ్స్ వచ్చింది. అంటే మీ పర్సన్ మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేయడం కానీ, మీ పర్సన్ మీరు ఎంత చేసి చేస్తున్నా ఎంత మాట్లాడుతున్నా వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వకపోవడం కానీ, సో కొంతమంది కాంటాక్ట్లో లేకపోవడం కానీ, ఇలా అన్ని ఇలా అన్ని విధాలుగా మీకు దారులు మూసుకుపోయి కొంతమంది మీరే సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించుకోలేక వెళ్ళలేక సో స్టక్ అయిపోయినారండి. ఇక్కడ కొంతమంది వెళ్ళి వెళ్ళి విసిగిపోయి ఆగిపోయి ఉన్నారు, కొంతమందికి వేరే దారి లేక ఆగిపోయి ఉన్నారండి. ఇక్కడ స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇంకా వేరే దారి లేక మీరు ఈ పర్సన్ని వదులుకోవాలని అయితే అనుకుంటున్నారు, కానీ మీ మనసులో అయితే ఇంకా ఆ పర్సన్తో కలవాలనే ఉంది. స్టిల్ ఇలా ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారండి ఒక థర్డ్ పర్సన్ విషయంలో, అంటే రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ లేదా మీ వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని అయితే బాధ పెట్టారు. వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని అవాయిడ్ చేసి మిమ్మల్ని మాట్లాడి మీ నుంచి దూరం వెళ్ళిపోయారు, మిమ్మల్ని చీట్ చేశారండి. అంటే మ్యారేజ్ చేసుకుంటా అని కానీ లేదా లైఫ్ లాంగ్ ఉంటానని కానీ, సో ఇంత మంచి మాటలు చెప్పి ఇంత బాగా ఉండి చివరికి వాళ్ళ ఫ్యామిలీ చెప్పినట్టు కానీ వేరే పర్సన్ మాటలు విని కానీ మిమ్మల్ని మీతో గొడవ పడి మిమ్మల్ని వదిలేసి ఆ పర్సన్ వైపు వెళ్ళిపోయారు. వీళ్ళు మిమ్మల్ని మోసం చేసి చీట్ చేసి మిమ్మల్ని నమ్మించి మోసం చేసి వేరే మనిషితో వీళ్ళు వెళ్ళిపోయారు మిమ్మల్ని వదిలేసి. సో మీరైతే స్టక్ అయిపోయి ఉన్నారండి ఇప్పుడు. సో ఈ పర్సన్ ఫస్ట్ అయితే బాగున్నారండి, మీకు ప్రపోజ్ చేశారు, మీరు ఇద్దరు ఇష్ట ఇష్టాలు తెలుపుకున్నారు, ప్రేమగా ఉన్నారు. సడన్గా ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ ఫ్యా మీ రిలేషన్లో ప్రాబ్లం అనేది వచ్చింది, సపరేషన్ అనేది వచ్చింది. మీరు జగిలవుతున్నారు, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని ఏదో ఒక రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలని అయితే మీరు అనుకుంటున్నారండి. ఈ పర్సన్ ఫస్ట్లో బాగానే ఉన్నారు, బట్ ఈ మధ్య ఈ పర్సన్లో చేంజ్ అనేది వచ్చింది. సో ఈ పర్సన్కి మీరు ఎప్పుడు అవైలబుల్గానే ఉంటారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారండి. మీ ఫోకస్ అంతా ఈ పర్సన్ మీదే ఉంది. సో ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఈ ఫోటో సారీ మీ పర్సన్ యొక్క ఫొటోస్ చూసుకుంటూ ఏడవటం కానీ అలా కూడా చేస్తున్నారు మీరు. వాళ్ళ చార్ట్స్ చూసుకోవడము, మీ చార్ట్స్ చూసుకోవడము, కాల్ లిస్ట్ చూసుకోవడము, వాళ్ళకి సంబంధించిన మెమరీస్ చూసుకోవడం, ఇవన్నీ చూసుకొని మీరు ఏడవటము ఆ పర్సన్తో. ఎందుకంటే ఆ పర్సన్తో మీరు లైఫ్ చూడాలనుకున్నారు, ఆ పర్సన్తో కలిసి మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు. అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. మీరు ఆ పర్సన్తో హ్యాపీ ఫ్యామిలీ అంటే హ్యాపీగా ఉండాలి లైఫ్ లాంగ్ అనేది మీరు అనుకున్నారండి. ఆ పర్సన్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ లవ్ కానీ ఎవరికి ఇవ్వలేదు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ పర్సన్ గురించి మీరు ఆలోచించడం, ఆ పర్సన్కి ఎక్కువగా ప్రేమను అనేది మీరు ఇచ్చారనమాట. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా కోల్పోయి మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీ పర్సన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఎక్కువగా చూసుకున్నారు, ఏది అడిగితే అది ఇచ్చారు, ఎంత కేర్ ఎంత కేర్ చాలా కేర్ ఇచ్చారు. మీరు ఒక అమ్మలా వారిని ఇష్టపడ్డారు, ప్రేమించారు. సో ఈ పర్సన్ మాత్రం తన బుద్ధి తను చూపించి వెళ్ళిపోయాడు. అంటే టాక్సిక్ బిహేవియర్ చూపించాడు అనమాట. ఏంటంటే మీరు ఎంత చూపించినా కానీ తన బిహేవియర్ తనదే, వేరే యాక్షన్స్ వస్తే వెళ్ళిపోవడం, వేరే మన వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడము, లేకపోతే బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడము, స్మోకింగ్, డ్రింకింగ్ ఇలా ఉండడము, లేదా టాక్సిక్ బిహేవియర్ వేరే పర్సన్తో అంటే వాళ్ళ ఫ్యామిలీ మాటిని మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ ఇలాంటివి అయితే చేశారండి వీళ్ళు. మిమ్మల్ని తిట్టడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడము, మీ నుంచి వెళ్ళిపోవడము, మిమ్మల్ని వెళ్ళిపోయేలా చేయడము, ఇలా అయితే ఈ పర్సన్ చేశారు. సో మీ మీరు మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఇంకోటి, కొంతమంది మనీ మీద ఫోకస్ పెట్టారండి. ఈ యొక్క ఈ సెపరేషన్ ఇది డైవర్ట్ అవ్వడానికి మీరు కొంచెం మనీ మీద ఫోకస్ చేశారు. అంటే కొత్త జాబ్ ఎత్తుక్కోవడం కానీ, కొత్త జాబ్లో జాయిన్ అవ్వడం కానీ, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ, ఇక్కడ మనీ అయితే కనిపిస్తుంది. కొత్తగా ఏదైనా మనీ మనీ గురించి మీరు ఎర్న్ చేస్తున్నారు అనమాట, జాబ్ చేయడం అలాంటివి చేస్తున్నారు. మీ పర్సన్ గురించి అయితే మీరు వెయిట్ అయితే చేస్తున్నారండి ఇంకా. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలా ఎఫర్ట్స్ అనేది పెట్టారు, చాలా అంటే చాలా కేర్ ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు ఈ పర్సన్కి, మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు కొంతమంది. సో అంతైతే ఈ పర్సన్కి చాలా చేశారు మీరు. సో ఎదురు చూస్తున్నారు, మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఎప్పుడైనా తిరిగి మీ దగ్గరికి రాకపోతాయని మీరైతే ఎదురైతే చూస్తున్నారు. సో మీరు మీ పర్సన్ గురి గురించి అయితే చాలా బాగా ఆలోచిస్తున్నారు, చాలా ప్రేమ ఉంది మీకు, ఇంకా వెయిట్ అయితే చేస్తున్నారు. ఈ పర్సన్ గురించి మీకు అన్నీ తెలుసు, ఆ పర్సన్ ఎలాంటి వాడు ఏంటి అని అన్నీ తెలిసినా కానీ మీకు మీ పర్సన్ గురించి మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా ప్రేమిస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్లో ఉన్న మైనస్ పాయింట్ కూడా మీకు తెలుసు. అలా తెలిసి కూడా మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు, వదులుకోలేకపోతున్నారు, ఇంకా ప్రేమిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఓకే, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ లవ్ అయితే చాలా జెన్యున్గా ఉంది. మీ పర్సన్ లవ్ ఎలా ఉందో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ థింకింగ్ ఎలా ఉంది మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్ అయితే మీతో కలిసి ఎంజాయ్ చేసిన మూమెంట్స్ని గుర్తు చేసుకుంటున్నారండి. వాళ్ళకైతే కొంతమందికి మ్యారేజ్కి అంటే ఎంగేజ్మెంట్ కానీ అలా జరుగుతూ ఉండొచ్చు. కొంతమందికి కొంతమంది మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే మీతో గడిపిన క్షణాలని గుర్తు చేసుకుంటూ ఉండొచ్చు. సో అన్ని రకాలుగా వస్తుంది ఇది. సో మీతో ఇంతకుముందు ఎలా అయితే హ్యాపీగా ఉన్నారో ఇప్పుడు కూడా సో అలాగే ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. కొంతమంది ఫ్రెండ్సేనండి మీరు, అంటే కొంతమంది ఫ్రెండ్సే అయ్యి అయ్యి మీరు లవర్స్గా మారారనమాట.
సో కొంతమంది డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. కోర్టు కేసులు ఉన్నాయి, డైవర్సీ కానీ అదర్ కానీ ఏదైనా సరే కోర్టు కేసులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. మీకు వైపు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా న్యూ బిగినింగ్ జరగాలనుకుంటున్నారండి. ఒకటి వర్క్లో, కెరీర్లో కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడం కానీ, బిజినెస్ ఏదైనా సరే కొత్తగా స్టార్ట్ చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు, కెరీర్ కానీ రిలేషన్ కానీ. సో మీ పర్సన్ మీ రిలేషన్లో ఇంకా వర్క్ చేయాలనుకుంటున్నారండి. అంటే మీతో కలిసి ఇంకా వాళ్ళు కూడా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీతో కొన్ని మెమొరీస్ అనేవి ఉన్నాయి. సో అవి మర్చిపోలేకపోతున్నారు, స్టిల్ మీతో కంటిన్యూ చేయాలనుకుంటున్నారు వాళ్ళు కూడా. అండ్ ఈ పర్సన్ వర్క్లో కూడా బాగా ఫోకస్గా ఉంటారండి. వర్క్ పరంగా కానీ ఈ పర్సన్ చాలా ఎఫర్ట్స్ పెడతారు, చాలా హార్డ్ వర్క్ చేస్తారనమాట. ఈ పర్సన్ మనీ కూడా బాగా ఎర్న్ చేస్తారు. మంచి జాబ్ ఉన్న పర్సనే, మంచి బిజినెస్ మ్యాన్ ఈ పర్సన్. సో ఈ పర్సన్కి అయితే ఎండ్ అయితే చేశారండి. ఈ పర్సన్ ఎండ్ చేశారు, కానీ ఈ పర్సన్కి మళ్ళీ మీతో స్టార్ట్ చేయాలని ఉంది, రీయూనియన్ అవ్వాలని ఉంది. ఎందుకంటే వదులుకోలేకపోతున్నారు ఈ పర్సన్. ఎండ్ అయితే చేశారు, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఎండ్ అయితే చేశారు. ఈ రిలేషన్ అంటే మనం మాట్లాడుకోవద్దని కానీ, మీకు దూరంగా ఉండడం కానీ అలా అయితే చెప్పారు, అలా అయితే దూరం అయ్యారు. బట్ స్టిల్ ఏంటంటే ఈ పర్సన్కి మీరు చాలా స్పెషల్ అండ్ చాలా ఎక్కువగా గుర్తొస్తుంటారు, మీకు చాలా అట్రాక్ట్ అయ్యారు ఈ పర్సన్. సో దానివల్ల ఈ పర్సన్ ఇంకా మళ్ళీ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో ఫ్యామిలీ ఏనండి ఇక్కడ, ఫ్యామిలీ వల్లే మిమ్మల్ని దూరం పెట్టారు. వాళ్ళు కూడా ఒక రైట్ టైం కోసం చూస్తున్నారు, ఒక మంచి టైం కోసం చూస్తున్నారు వాళ్ళని ఒప్పించడం కానీ. సో ఏదో ఒక రకంగా సమస్యలు ఇవన్నీ తొలగిపోతే మళ్ళీ మీ దగ్గరికి రావడానికి అయితే ట్రై అయితే చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారండి. ఏదైతే మీ మధ్య హీట్ ఆర్గ్యుమెంట్ జరిగిందో, గొడవలు అయితే జరిగాయో, మనస్పర్ధలు అయితే వచ్చాయో, ఏదైతే ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ అయితే చేశారో, ఇగ్నోర్ చేశారో, సో మళ్ళీ ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయితే అవ్వాలనుకుంటున్నారండి, అవుతారు కూడా. ఎందుకంటే ఈ పర్సన్కి మీ బ్యూటీ అంటే చాలా ఇష్టం, మీరంటే చాలా ఇష్టం, మీకు చాలా అట్రాక్ట్ అయ్యారు. సో మీకు ఇచ్చే ప్లేస్ ఈ పర్సన్ వేరే వాళ్ళకు కూడా ఇవ్వలేరు అనమాట. ఎక్కువగా మిమ్మల్ని ఇష్టపడ్డారు ఈ పర్సన్. ఈ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. సో దానివల్ల కొంతమంది కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొంతమంది దూరంగా ఉంటే, కొంతమంది వాళ్ళ ఈగో యాటిట్యూడ్ వల్ల దూరంగా ఉంటున్నారు. ఈ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారండి మీ గురించి బాగా. సో ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ సాక్రిఫైస్ చేశారు. బట్ ఈ పర్సన్ వస్తారండి, కొంచెం టైం తీసుకుంటారు. బట్ ఈ పర్సన్ అయితే మళ్ళీ రావాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఓకేనా? Thank you so much.